Hi అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ అయితే కనుక కంపల్సరీ ఒకసారి ట్రై చేసేయండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్న లోపే నేనైతే ఒక 2 క్యారెట్లను అయితే కనుక సన్నగా తురుము పెట్టుకున్నాను. దానిని కూడా వేసేసి మంచిగా దీన్ని అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్న లోపే ఒక 2 మీడియం సైజ్ బంగాళదుంపలను ఉడకబెట్టుకొని తొక్క తీసేసి స్మాష్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. దానిని కూడా వేసేసి ఇందులో సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగు, అలాగే ఒక స్పూన్ వరకు చాట్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇదన్నింటినీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక ముద్దలాగా అయితే కనుక ఈ బంగాళదుంప కర్రీని అయితే రెడీ చేసి పెట్టుకుందాం. క్యారెట్ అండ్ బంగాళదుంప కలిపి చేయండి. ఈ స్వీట్నెస్కి టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది ఈ రెసిపీకి అయితే. ఇలా ముద్దలా రెడీ అయిన దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక కళాయిని కడిగేసి మళ్ళీ అదే కళాయిని అయితే నేను వాడుకున్నానండి. కళాయి పెట్టేసి స్టవ్ వెలిగించి 2 కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇదంతా ఇది వేసిన తర్వాత ఇందులో అయితే కనుక ఒక కప్పుతో రవ్వ వేసుకున్నాను. ఉప్మా చేసుకుంటాం కదండి సుజీ రవ్వ, ఆ రవ్వను వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక ముద్దలా రెడీ చేసుకోవాలి. ఇది రవ్వ వేసే ముందు వాటర్ ఏమీ వేడి అవ్వాల్సిన అవసరం లేదండి. అలా వేసేసి కాకపోతే కంటిన్యూస్గా కలుపుకుంటూ మనకి ముద్దన అనేది రెడీ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి, చాలా వేగంగానే రెడీ అయిపోద్ది. ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసి బాగా చల్లారి పెట్టుకుందామండి. ఈ చల్లారిలోపు గట్టి పడకుండా ఉండటం కోసం, ఎండిపోయేటట్టు ఉండకుండా ఉండటం కోసం అని చెప్పి ఒక హాఫ్ స్పూన్ వరకు నూనె వేసేసి దీన్ని అయితే స్ప్రెడ్ చేసేసి ఒక సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక ఈ లోపే మనకి బంగాళదుంప కూర కూడా చల్లగా అయిపోయి ఉంటుందండి. దాని నుంచి అయితే ఒక చిన్న మీడియం సైజ్ బాల్లో తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా స్క్వేర్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేస్తూ ఉండండి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎప్పుడు రెగ్యులర్గా ఒకే snacks చేయకండి, ఇలా మార్చి మార్చి చేయండి. మంచి మంచి snacks వీడియోస్ అయితే కనుక పోస్ట్ చేశాను, అవన్నింటినీ వాచ్ చేసేసి ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ. ఇలా అన్నింటినీ రెడీ చేసి పెట్టేసుకున్నాను ఈలోపు. నెక్స్ట్ అయితే కనుక మనకి రవ్వ కూడా బాగా చల్లగా అయిపోయిందండి. దీన్ని అయితే ఇప్పుడు మనము చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా స్మూత్గా వచ్చేంత వరకు కాసేపు అయితే దీన్ని కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే కనుక బాల్ని అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత బాల్ తీసుకుంటే పెద్ద స్క్వేర్ వస్తుంది, చిన్నదైతే కనుక చిన్న స్క్వేర్ వస్తుంది. ఈ సైజ్ అనేది మీ ఇష్టం. ఇలా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ నుంచి ఒక బాల్ తీసుకొని నేనైతే ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ని అయితే యూజ్ చేసుకుంటున్నానండి. ఏదైనా ఒక పాలిథిన్ కవర్ ఉంటే దానిపైన ఆయిల్ అప్లై చేసేసి ఇలాగే ఫ్లాట్గా ఉన్న బాక్స్తో ప్రెస్ చేస్తే కనుక మనకి చిన్న సైజు పూరిలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దాన్ని ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఏ సైజులో కావాలో అదే సైజులో చపాతీని అంతా రెడీ చేసుకోవాలి ప్రెస్ చేసుకుంటూ.
ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మధ్యలో అయితే బంగాళదుంప కర్రీని పెట్టేసి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఒక స్క్వేర్ అనేది రెడీ అయిపోయింది కదా. ఎడ్జెస్ ఏమి బయటికి రాకుండా నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకుంటే మనం ఎలా చేస్తే అలా ఉంటుందండి ఈ రెసిపీ అయితే. నెక్స్ట్ అయితే ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వన్ బై వన్ మీకు ఎన్ని కళాయిలో పడతాయో అన్నింటినీ వేసుకోండి. వేసిన వెంటనే కలుపుకోకండి, పైన కింద వేసేయొద్దు, అవి చితికిపోయి మొత్తం కర్రీ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా ఈ ఒక వైపు అయితే కనుక కాస్త స్టిక్కీ అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మొత్తం రెండు వైపులా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయటం వల్ల చాలా చాలా క్రిస్పీగా వస్తుందండి. బయటని క్రిస్పీగా ఉంటుంది, లోన సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే రెసిపీని ట్రై చేసినాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Thank you.